యేసు దేవుడు, ఆయనే దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు అని చెప్పేసి లత్కోర్ కోతలన్నీ కొస్తున్నావు.
మరి రామాయణం,
లత్కోర్ కోతలన్నీ కొస్తున్నావు.
మరి రామాయణం,
లత్కోర్ కోతలన్నీ కొస్తున్నావు.
మరి రామాయణంలో
నీకు అసలు బైబుల్ ఏమీ తెలియదు కాబట్టి యేసుని దేవుడు అంటున్నావు. యేసు దేవుడు అని బైబుల్ ఎక్కడ చెప్పుకున్నాడు చెప్పరా వచ్చి పనికి మళ్ళీ. యెహోవా ఏ రోజైనా భూమి మీదకి వచ్చి ఇదిగో ఈడు నా కొడుకు అని చెప్పి ఒక మాట చెప్పినట్టు ఆడన్నా ఉందా? నీ బైబిల్ ప్రకారం బైబిల్ మొత్తం మీద ఎక్కడ యేసు దేవుడు అన్న విషయాన్ని యెహోవా సర్టిఫై చేయలే. యేసు నేనే దేవుణ్ణి అని తను చెప్పుకోలే.
అందరికీ వందనాలండి. Praise the Lord. Bible తెలియకుండా లత్కోర్ కూతలు కూస్తుంది ఎవరో ఇప్పుడు చూద్దామండి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం కనుక చూస్తే పుట్టబోయే శిశువుకి పేరు బలవంతుడైన దేవుడు అని ఉందండి. కాబట్టి పాత నిబంధనల గ్రంథంలో యెహోవా పుట్టబోయే శిశువు బలవంతుడైన దేవుడు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు దేవుడు అని యెహోవా తండ్రి చెప్తున్నట్టుగా మనకి బైబిల్లో స్పష్టంగా ఉంది. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇక్కడ గమనించండి, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు. యేసుక్రీస్తే దేవుడు కాబట్టే ఆయన మనకు తోడు అని చెప్పడానికి ఆ సాదృశ్యంగా ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడుతుందని చెప్పి చెప్పబడిందండి. దీని గురించి ఇంకొక వచనం చూద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 23వ వచనం, ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. యేసుక్రీస్తు దేవుడు కాబట్టి ఆయనకి ఇమ్మానుయేలు పేరును పెట్టమన్నాడు. ఆయన దేవుడే, దేవాది దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు తోడుగా ఉండటం కోసం, మనం రక్షించడం కోసం పుట్టాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనం, అందుకు యూదులు నీవు మనుషుడు అయి ఉండి దేవుడినని చెప్పుకొనుచున్నావు. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు దేవుడిని చెప్పుకున్నాడు కాబట్టి యూదులకు కోపం వచ్చింది. యూదులు ఎలా రియాక్ట్ అయ్యారో మనకు అనవసరం. యేసుక్రీస్తు వారు దేవుడిని చెప్పుకున్నాడా లేడా అనేది ప్రశ్న. కాబట్టి యేసుక్రీస్తు దేవుడిని చెప్పుకున్నాడు కాబట్టి వాళ్ళ కోపం వచ్చింది. యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనం, యేసు తన్ను దేవునితో సమానుడుగా చేసుకొనెను. ఇక్కడ యూదుల కోపం గురించి మనకు అనవసరం, యూదులు తప్పుగా అర్థం చేసుకున్న విషయాల గురించి మనకు అనవసరం. కానీ యేసు దేవునితో సమానుడుగా చేసుకున్నాడు కాబట్టి యూదులకి కోపం వచ్చింది. కాబట్టి గమనించండి.
యెహోవా ఏ రోజైనా భూమి మీదకి వచ్చి ఇదిగో ఈడు నా కొడుకు అని చెప్పి ఒక మాట చెప్పినట్టు ఆడన్నా ఉందా? యెహోవా ఏ రోజైనా భూమి మీదకి వచ్చి ఇదిగో ఈడు నా కొడుకు అని చెప్పి ఒక మాట చెప్పినట్టు ఆడన్నా ఉందా?
మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనం, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన అందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ఇక్కడ గమనించండి, తండ్రి అయిన దేవుని దగ్గర నుండి యేసుక్రీస్తు వారు తన ప్రియకుమారుడని ఆయన యందు ఆనందిస్తున్నానని చెప్పి యెహోవా దేవుడు స్పష్టంగా చెప్పాడండి.
మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టాను. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు తనకు ప్రియకుమారుడని, ఆయన మాట వినమని, ఆయన యందు ఆనందిస్తున్నట్లుగా తండ్రి అయిన దేవుడు చెప్పాడండి. యేసుక్రీస్తు దేవుడు అని అనేక వచనాలతోటి ఈ మతోన్మాదులకు అనేకసార్లు జవాబు చెప్పాం. ఈ మధ్యకాలంలో షఫీ గారికి యేసుక్రీస్తు దేవుడు అని నిరూపిస్తూ గంటకు పైగా అనేక వచనాలు చూపించాం. ఈ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఉంది, అది కూడా తప్పనిసరిగా మొత్తం చూడండి. ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చూడండి. ఆ లలిత్ కుమార్, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోబాక, బైబిల్ గురించి నీకు ఏమీ తెలీదు, శూన్యం అనమాట, అంతా సున్నా నీకు. కాబట్టి అనవసరంగా నోరు జారి నవ్వులు పాలవ్వద్దు. అందరికీ వందనాలండి, thank you. Video నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి ఇంకా అనేక వచనాలు బైబిల్లో యేసుక్రీస్తు దేవుడు అనే వచనాలు పెట్టండి కామెంట్లో, అనేకులకు షేర్ చేయండి. Thank you అండి, అందరికీ వందనాలు. Praise the Lord.